Moving on, Ongole political picture ఇప్పుడు కంప్లీట్ గా ఛేంజ్ అయిపోయింది. నిన్నటి వరకు ఒక లెక్క, ఇవాళ నుంచి మరో లెక్క అన్నట్టుగా ఉంది. మొత్తం 17 కార్పొరేటర్లు వైసీపీకి గుడ్ బై చెప్పేసి టీడీపీ కండువా కప్పుకోవడంతో ఒంగోలు మేయర్ పీఠం ఇప్పుడు టీడీపీ సొంతమైపోయింది.
పోతుంది, అందరూ ఇబ్బంది పడతారు. ఒకసారి ఎఫ్ఐ గారితో కూడా మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు తీస్తారు, వాళ్ళు పెడతారు, కొంచెం మాట్లాడాలి.
ఆల్రైట్, నిన్నటి వరకు ఎవరి బలం ఎంత, ఇవాళ గ్రాఫ్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. ఎస్, కార్పొరేషన్లో నిన్నటి వరకు ఉన్న స్థానాలు మొత్తం స్థానాలు 50 అయితే వైసీపీకి 41, టీడీపీకి కేవలం 6, జనసేనకి 1, అదర్స్ 2గా ఉన్నాయి. ఇది నిన్నటి వరకు పిక్చర్. ఇక ప్రజెంట్ బలం ఎంతో చూద్దాం. వైసీపీ 41 నుంచి 19 మంది స్కిప్ అయిపోయారు, టీడీపీలో జాయిన్ అయ్యారు 19 మంది. దీంతో 22 స్థానాలు వైసీపీకి, టీడీపీకి ఆల్రెడీ ఉన్న 6కి 19 తోడై 25 స్థానాలు వెళ్ళిపోయింది. అలాగే జేఎస్పీ కూడా కూటమిలో ఉంది కాబట్టి టోటల్గా గ్రూప్కి 26 ఉన్నట్టుగా చూడాలి. అదర్స్ ఇద్దరున్నారు, ఆ అదర్స్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం 28 స్థానాలు టీడీపీ ప్లస్ అదర్స్కి జేఎస్పీకి ఉన్నట్టు, అదర్స్ 2 కూడా కలుపుకుంటే 26 అయింది. సో ఈ నేపథ్యంలో మ్యాజిక్ ఫిగర్ 26, సో 26 టచ్ అయిపోయింది కాబట్టి మొత్తం సీన్ అంతా కూడా ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. అయితే పార్టీ మార్పుపై మేయర్ సుజాత ఏమంటున్నారో ఒక్కసారి చూద్దాం.
అండ్ వాగ్వాదాలకు తావు లేకుండా మన అభివృద్ధి పనులకు మాత్రము ఖచ్చితంగా మన పెద్దపీట వేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, అది కాకుండా మేము కార్పొరేటర్లు అందరూ ఇంచుమించుగా రాజకీయాలకు అందరూ కొత్తగానే కొత్త వాళ్ళు మార్కు వేసుకోవాలి, వాళ్ళ డివిజన్లో వాళ్ళు ఖచ్చితంగా మా యొక్క పేరు మీద కొంత డెవలప్మెంట్ అయింది అనే ఒక సంతృప్తి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అందులో నేను కూడా ఒకదాన్నే. కాబట్టి మేము గత 3 సంవత్సరాల్లో చాలా వరకు అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఇంకా అంటే దీర్ఘకాలిక ప్రయోజనాలుగా కలిగించినటువంటి మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమండి, అది వాటర్ పైప్ లైన్ అయితేనేమండి, పోతురాజు కాలువ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు అదైతేనేమి, ఇవి కాకుండా ఇంకా అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క పార్టీలో చేరడం జరిగింది.
సో ఇది అధికార పార్టీలో ఉంటే అభివృద్ధి పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మేయర్ సుజాత మేము షిఫ్ట్ అయ్యాము అని చెప్పి చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది.